కడుపు నిండిపోతుంది అన్నం తినగానే. మళ్ళీ అన్నం తింటే మానేస్తున్నామా? ఇంట్రెస్ట్ సస్టైన్ అంటే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆసక్తి కలుగుతూ ఉండాలి. పెళ్లి చేసుకున్నాం, డ్యూటీ అయిపోయిందా? పెళ్లి చేసుకున్న తర్వాత పార్ట్నర్తో ఉండాల్సిన పద్ధతులు వేరు, పార్ట్నర్కి మన పట్ల ఆసక్తి ఎలా పెరగాలి? ఓ పక్కన ఒకళ్ళేమో రిమోట్ చూసుకుంటూ ఉంటారు, ఇంకోళ్ళేమో ల్యాప్టాప్లో కొట్టుకుంటూ ఉంటారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల కంపెనీలు బాగుపడుతున్నాయి, కానీ భాగస్వామితో విసుగు చెందుతున్నారా? ఎవరితో ఎక్కువ కాలం కలిసి ఉంటామో వాళ్ళతో విసుగు కాక ఇంకేం వస్తుంది? బట్ అలాగని చెప్పి విసుగు పుట్టింది కనుక వదిలేస్తామా? విసుగు చెందటం ఎంత సహజమో దాంట్లోంచి బయటకు రావడం కూడా అంతే సహజం. కడుపు నిండిపోతుంది అన్నం తినగానే, మళ్ళీ అన్నం తింటే మానేస్తున్నామా? చేసిన సంసారం మళ్ళీ చేయట్లే. రోజు రోజు ఇదే మొహాన్ని పళ్ళు కడుక్కుంటున్నామా లేదా బ్రష్ చేసుకుంటున్నామా? రోజు చేయట్లే. బట్ ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ అయిన అవుతుందిగా. ఇవాళ పొద్దున అంటే గంట గంటకైతే మొహం కడుక్కోం కదా, గంట గంటకి స్నానం చేయాల్సిన అవసరం లేదు. అలాగే రిలేషన్షిప్లో భార్యాభర్తల మధ్యన ఎందుకు వస్తుంది సమస్య? విసుగు అనేది ఎక్కడి నుంచి పుడుతుంది? విసుగు అంటే ఒక విధంగా చెప్పాలంటే నా ఉద్దేశం అయితే బోరు కింద లెక్క. బోర్డం, బోర్ ఎప్పుడు కొడుతుంది? సినిమా మూడు గంటలు చూస్తే మహా చాలు. మహా అద్భుతమైన చిత్రరాజాలు ఏమన్నా ఉండేట్లయితే నాలుగు గంటలు కూడా ఉండేవి. లవకుశ లాంటి సినిమా, అయ్యో నాలుగు గంటలు, మొఘలయాజం, భక్త ప్రహ్లాద, ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద సినిమాలు. మంచి జోధా అక్బర్ కూడా అనుకుంటాను పెద్ద సినిమా, లెంగ్ది సినిమా. లెంగ్ది సినిమా చూడాలంటే ఇంట్రెస్ట్ సస్టైనింగ్ పాయింట్ రావాలి. ఇంట్రెస్ట్ సస్టైన్ అంటే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆసక్తి కలుగుతూ ఉండాలి. నేను నవలలు రాసే కాలంలో ఒక నవల ఇరవై వారాలు అనుకుని రాసేవాడిని, మొదలు పెట్టేవాడిని. సాగుతున్న కొద్దీ జరుగుతున్న కొద్దీ పాఠకులే డైరెక్ట్ చేసేవాళ్ళు. సార్ ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏదో ముగింపుకు వస్తున్నట్టుంది సార్, అప్పుడే ముగించకండి సార్, సీతకు అన్యాయం చేయకండి సార్, మీరు ఎట్లాగైనా సరే సార్ అంటే అప్పుడు ఏం చేయాలి? సీత క్యారెక్టర్ని మళ్ళీ ఏదో జస్టిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం ఇంకో నాలుగు వారాలు పెంచుకుందాం అనుకుంటాను. ఈ లోపల ఇంకొంతమంది కోరిక వల్ల ప్లస్ నా యొక్క నా చుట్టూ ఉండే నా అసిస్టెంట్స్ వాళ్ళందరూ, నా భార్య, వీళ్ళందరూ ఇచ్చే సలహాల వల్ల ఇంకో నాలుగు వారాలు పెరుగుతుంది. ఇరవై అనుకున్నది ముప్పై వారాలు, ముప్పై ఐదు వారాలు కూడా రాసిన నవళ్ళు ఉన్నాయి. అంటే ఏంటి, ఆ ఆసక్తి అనే దాన్ని గనక ఒకళ్ళ పట్ల ఒకళ్ళకున్న ప్రేమని, అదే ఆసక్తి. ఆసక్తి లేకుండా ఎంత ప్రేమ ఉన్నా కూడా సరిపోదు. ప్రేమ నుంచి ఆసక్తి పుడుతుంది. ఆసక్తి ప్రేమ కలగటం కోసం మళ్ళీ ఆసక్తిని పెంచుకోవాలి. ఆసక్తి కలగాలంటే వెరైటీ కావాలి జీవితంలో. ఏది వెరైటీ? బోర్ ఫీల్ అవుతున్నాం ఎందుకు? ఒక మొక్క ఉంటుంది, మొక్కనే నాటాము, నాటినంత మాత్రం చేత మన డ్యూటీ అయిపోయిందా? పెళ్లి చేసుకున్నాము, డ్యూటీ అయిపోయిందా? పెళ్లి చేసుకున్న తర్వాత ఆ మొక్కను ఎలా అయితే కాపాడుకుంటూ వచ్చామో, ఏ ప్రాపర్ టైంలో నీళ్లు పోయాలి, ఎండకు పెట్టాల్సిన చోట ఎండకు పెట్టాలి. అన్నీ ఇండోర్ ప్లాంట్సే ఉండవు కదా, ఎండకు పెట్టాల్సిన చోట పెట్టాలి, ఎక్కడ ఎంత మట్టి మార్చాల్సిన చోట మార్చాలి, ఏమన్నా ఫర్టిలైజర్స్ వేయాల్సిన చోట ఫర్టిలైజర్స్ వేయాలి. సో ఇట్లా ఎంత జాగ్రత్తగా పోషణ బాధ్యత కూడా మనదేగా, లేకపోతే అన్యాయంగా చెట్టు చచ్చిపోతుంది. సో అన్ని చెట్లకి ఒకేలా నీళ్లు పోయొచ్చా? పోయకూడదు. అందరితోనూ ఒకే పద్ధతిలో ఉండొచ్చా? ఉండకూడదు. పార్ట్నర్తో ఉండాల్సిన పద్ధతులు వేరు. పార్ట్నర్కి మన పట్ల ఆసక్తి ఎలా పెరగాలి? మన దగ్గర గుప్పిట్లో పెట్టుకోవటం అంటారు, ఆ మాట చెప్తే బాగుంటుంది కానీ గుండెల్లో పెట్టుకోమంటాను నేను. ఒకరినొకళ్ళు గుండెల్లో పెట్టి చూసుకోవటం అంటే అర్థం ఏంటి? కేర్, కన్సర్న్, ఇవి తీసుకోవాలి. కేర్ తీసుకోవాలి, కన్సర్న్ తీసుకోవాలి. కన్సర్న్ తీసుకుంటున్నాము అనే విషయం కూడా అవతల వాళ్ళకి తెలియజేయగలగాలి. వాళ్ళు అసలు మాట్లాడగలిగి ఉండాలి. First point expression and impression. ఇప్పుడు ఎందుకు వస్తుంది boredom, ఎందుకు వస్తుంది విసుగు? Unless you express you cannot impress people. Expression సరిగా చేయకపోవడం వల్ల, అంటే భావ ప్రకటన, మన మనసులో ఏముందో అవతల వాళ్ళకి అందజేయాలిగా. మాటల్లో కాకపోవచ్చు, చేతల్లో అయినా చేయాలిగా. ఎవరితో వాళ్ళు ఇద్దరు ఓ పక్కన ఒకళ్ళేమో రిమోట్ చూసుకుంటూ ఉంటారు, ఇంకోళ్ళేమో ల్యాప్టాప్లో కొట్టుకుంటూ ఉంటారు. పిల్లలతో వాళ్ళ మొహన్ వాళ్ళకి ఒక ఫోన్ పడేస్తారు. ఏమవుతుంది? ముగ్గురు స్క్రీన్ టైమేగా. స్క్రీన్ టైం రోజుకు మూడు గంటలు పోయి ఐదు గంటలు అవుతుంది. అదృష్టవశాత్తు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది కదా, దీనివల్ల ఇంకా చండాలం అయిపోయింది జీవితం. కరోనా నుంచే సగం పాడైంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల కంపెనీలు బాగుపడుతున్నాయి, కానీ దానివల్ల ఇంట్లో కొట్టుకోవటాలు ఎక్కువ అవుతున్నాయి, విసుక్కోవటాలు ఒకరినొకరు కూడా బాగా ఎక్కువైపోతుంది. సో విసుగు పోవాలంటే ఏం చేయాలి? వెరైటీ కావాలి జీవితంలో. Variety is the spice of life. Variety లేని జీవితం పాకుడు పట్టిన నీళ్ళ లాంటిది. నాచు పట్టిపోతే ఏమవుతుంది? నీళ్లు మార్చకపోతే ఏమవుతాయి? అక్వేరియంలో నీళ్లు ప్రవహించే సెలయేరులో ఉండాలి తప్ప ఒక స్విమ్మింగ్ పూల్ లాగానో ఒక ఎక్వేరియం లాగానో ఉండకూడదుగా జీవితం అంటే. ప్రవహించే నీళ్ళకి ఏముంటుంది? ఇప్పుడు గంగానదికి ఏముంది? ఎవడన్నా వచ్చి క్లీన్ చేయాలి రోజు దాన్ని. వేరే అది మనం హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండిని క్లీన్ చేసుకోవాలి. గోదావరిని ఎవడన్నా క్లీన్ చేస్తాడా? అవసరమేం లేదే. సో వెరైటీ అనేది కావాలి ప్రతి దాంట్లో. తినే విషయంలో, తాగే విషయంలో, ఇద్దరు కలిసి స్పెండ్ చేసే విషయంలో. తీర్థయాత్రకు వెళ్తారు, ఓకే, తిరుపతి వెళ్ళొస్తే మేము హనీమూన్ ఎక్కడికి వెళ్ళారంటే తిరుపతి వెళ్ళొచ్చా ఉంటారు. తిరుపతి వెళ్ళొస్తే తిరుపతి ట్రిప్ వేరు. తర్వాత హనీమూన్ ట్రిప్ ఎవరైనా నాకు అర్థమైనంతలో, లేదా నేను చెప్పేది భార్యాభర్తలైన వాళ్ళు ఇద్దరే వెళ్ళాలి హనీమూన్ ట్రిప్కి. అంతేగాని వాళ్ళ అత్తమామలు వీళ్ళ అత్తమామలు మొత్తం వయసు పదహారు మంది వెళ్ళిపోయి వీళ్ళకు రూమ్ ఉంటుంది, పది మంది వెళ్ళిపోతే అదేం హనీమూను. అలాగే అవుటింగ్స్ ఇవి కూడా చూశాను ఈ మధ్య. భార్య భర్త వీళ్ళతో పాటు తమ్ముడు, తమ్ముడు పిల్లలు, చెల్లెళ్ళ పిల్లలు, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతే ఫ్యామిలీ ట్రిప్ ఏమవుతుంది? ఫస్ట్ నేను అహం బ్రహ్మాస్మి, నేను ముందు, నా తర్వాత నా భార్య వచ్చింది, లేదా నా భర్త వచ్చాడు.
మేము ఇద్దరం అయ్యాం, ఇది మా ఫ్యామిలీ. నెక్స్ట్ పిల్లలు, వాళ్ళ వరకు అంతవరకు అది ఇమీడియట్ ఫస్ట్ ఫ్యామిలీ అంటే ఇది. తర్వాత ఎవరైనా బంధువులు, మరుదులు ఉండొచ్చు, మరదళ్ళు ఉండొచ్చు, బావలు ఉండొచ్చు, మేనమామలు ఉండొచ్చు, అమ్మా నాన్నలు, ఎవరి పట్ల ఇవ్వాల్సిన ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తూనే ఉండాలి. But at the same time వీళ్ళ టైంని వీళ్ళ కోసం వీళ్ళు కూడా వెచ్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ వెచ్చించుకోకపోవటం వల్లనే విరక్తి, నైరాశ్యం, విసుగు, బోర్డం ఇవన్నీ కలిగే కారణం ఏంటంటే వెరైటీ లేకపోవటం. జీవితంలో వెరైటీ పెంచుకుంటూ ఎలాగైతే ప్రతి రోజు నీళ్లు పోస్తాం చెట్టుకి, ఒక చెట్టుకు వారానికి ఒక రోజు పోస్తాం. అలాగే బయటకు ఎక్కడికి వెళ్తున్నారు, రోజు వంట చేసుకొని తింటారు, ఎప్పుడన్నా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి బయటికి వెళ్ళొచ్చు అవుటింగ్కి. అలాగే అవుట్ సైడ్ అంటే ఇన్న ఉన్న ఊళ్ళ నుంచి వేరే ఊళ్ళకి షార్ట్ ట్రిప్స్ వెళ్ళొచ్చు. ఒక టూ డేస్ కోసం ఎక్కడికైనా వెళ్ళండి, వెరైటీ వస్తుంది. ఏమొస్తుందండి గోవా వెళ్తే ఏమొస్తుంది? రామేశ్వరం వెళ్తాం అంటే రామేశ్వరం వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? రామేశ్వరం వెళ్ళినప్పుడు అలాగే త్రివేంద్రం కూడా వెళ్ళి రండి, కోవళం బీచ్కి వెళ్ళి రండి మద్రాసు వెళ్తే. సో అలా జీవితంలో వెరైటీని తెచ్చుకోండి. విసుగు అన్నదానికి హండ్రెడ్ మైల్స్ కాదు, దాదాపు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది జీవితానికి. Only variety is the spice of life and only variety is the key for successful married life.